మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే.
గురుగారు, నవంబర్ మాసం కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఈ నెల ప్రత్యేకంగా ఇవ్వబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి ఓవరాల్గా?
తప్పకుండా అమ్మా. కర్కాటక రాశి వారు అంటేనే వాస్తవానికి కొంతమేర భయం భయంగా ఉంటుంది. వీరు పక్కన ఉంటే ధైర్యము ఉంటుంది, డబ్బు ఉంటుంది. ఎందుకంటే ఒకానొక సందర్భంలో అమ్మవారు జనరల్గా ఈ యొక్క పర్యటన నిమిత్తము భూలోకానికి వస్తుంది. భూలోకానికి వచ్చినప్పుడు గోవులను చూసి ముచ్చటేస్తుంది అమ్మవారికి. సంతోష అయి గోశాల దగ్గరికి వెళితే ఆ గోవులు రానివ్వట్లేదు అమ్మవారు. అదేమిటి నన్నెందుకు రానివ్వట్లేదు అంటే, అమ్మ తల్లి నీకు చాలా చంచలమైనటువంటి మనస్తత్వం ఇది. ఎందుకంటే ఈ పొద్దు ఇక్కడ ఉంటావు, మరో పొద్దు అక్కడ ఉంటావు, మరుసటి రోజు ఇంకెక్కడో ఉంటావు. అసలు నీకు ఒక దగ్గర చంచలంగా ఉంటుంది నీ మనసు. మీరు ఒక దగ్గర స్థిమితంగా ఉండరు, కనుక మీరు మా గోశాలలోకి రాకూడదు అన్నట్టుగా గోవులు చెప్తారు. అప్పుడు అమ్మవారు ఎంతో బాధపడిపోయి మీ యందు లైక్ అంటే మీతో గడపాలి, మీతో ఉండాలి అనేటువంటి ప్రీతి నాకు, దీనివల్ల భూలోకంలో ఉండేటువంటి మానవులకు మిమ్మల్ని సేవించిన అంటే మీ యొక్క సేవ చేసేటువంటి వారికి పుణ్యఫలం లభిస్తుంది అనే విధంగా చెబితే అప్పుడు గోవులు అంతకుముందు గోవులకు పృష్ఠభాగము అదేవిధంగా గోధూళి అనేటువంటిది విశేషమని బ్రహ్మ చెప్పడం జరిగింది కనుక మరి అందులో కొలువు తీరండి అని చెప్పి ఆ యొక్క గోవులు చెప్తాడట. అప్పుడు చక్కగా కూడా ఈ యొక్క అమ్మవారు ఆ గోవులకు సంబంధించి కాలి ధూళము ఉంటుంది కదా కింద గోవులు నడిచేటువంటి గోధూళి, ఆ గోధూళిలో అమ్మవారు కొలువై ఉంటుంది. అదేవిధంగా ఆవు యొక్క పృష్ఠ భాగము అంటే వెనకాల అమ్మవారు కొలువై ఉంటుంది. సో వీరిద్దరిని గోధూళిని అమ్మవారి స్వరూపకంగా పూజించుకుంటారు, పృష్ఠభాగము అమ్మవారి స్వరూపకంగా పూజించుకుంటారు. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే చంచలమైనటువంటి మనస్తత్వం అనగా నాకు అమ్మవారు గుర్తు వచ్చింది. ఎందుకంటే ఈ కర్కాటక రాశి వారు ఏమిటంటే నీరు ఒక దగ్గర ఉంటుందా?
సముద్రం నీరు కానీ లేదా మనకు ప్రవహించే నీరు కానీ ఎక్కడ డౌన్ ఉంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది నీరు. కనుక మనం వాటిని ఒక స్టోరేజ్ చేసి పెట్టామనుకో, అందులో ఉండేటువంటి ఫ్రెష్నెస్ కానీ, అందులో ఉండేటువంటి అది ఏదో ఒక స్పార్క్ మిస్ అయిపోతాం మనం కదా. సో ఎప్పుడైతే కర్కాటక రాశి వారిని మనం బంధించాలని చూసినా, కర్కాటక రాశి వారితో మనం ప్రేమగా మాట్లాడకున్నా, తరచూ వీరిని మ్యాక్సిమం వారానికి ఒకసారి ఎటైనా గమ్మత్తుగా తీసుకొని పోకున్నా వీరు బాధపడతారు, హట్ అవుతారు. భార్యాభర్తలలో ఎవరిదైతే కర్కాటక రాశో ఇది మీకు లైఫ్ టైం ఉండేటువంటి రెమెడీ, ఇది ఇంతకు మించింది లేదు. ఎందుకంటే కర్కాటక రాశి అనగానే కొంతమంది భయపడుతూ ఉంటారు వివాహం చేసుకోవాలనుకున్నా, లైక్ ఇంకేదైనా. ఇప్పుడు మొన్న 2022 ఆగస్టు నుండి 2024 ఆగస్టు లోపు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ కర్కాటక రాశి వారు. అంటే హా అక్షరము, హారిక, హాసిని, హా అక్షరంతో ఎవరైతే ఉన్నారో వారికి వివాహాలు జరగడము ఒక 5-6 నెలలు అటు ఇటుగా ఇలాంటివి జరిగినటువంటి దాఖలాలు ఎన్నెన్నో కూడా మనం చూసి ఉన్నాం. ఎవరైతే ఉన్నారో కింద కామెంట్ పెట్టినా సరిపోతుంది. హర్షిత, హర్షితు, హారిక, హాసిని ఇట్లాంటి పేర్లతో ఉండేటువంటి వారికి కొంతమేర మనకు ఇబ్బందికరమే అని చెప్పుకోవచ్చును. ఇక మరి మనకు విషయానికి వచ్చినట్టయితే ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో మరి మీకు మీ లగ్నంలోకి గురుగ్రహం రావడము ఎంతో అదృష్టం. కనుక అక్టోబర్ 18 వచ్చినటువంటి యొక్క గురువుగారు మీ లగ్నంలో దీనిని యూజ్ చేసుకోవాలి. ఏం చేసుకోవాలంటే అధికంగా పూజలు చేసుకోవాలి, అధికంగా లలితా సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ ఇలాంటివి కొన్ని చదువుతూ ఉండాలి. అధికంగా గురువులను పూజిస్తూ ఉండాలి, గురువులను పొగుడుతూ ఉండాలి, గురువుల ఆనందానికి మనం కారణం కావాలి. సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇవ్వాలి గురువులకు. ఒక వాచ్ కానీ, ఇక మాకు పిల్లవాడు ఇచ్చాడు పాపం, లైక్ ఏదైనా వాచ్ కానీ చక్కటి ధోతి కానీ, అంటే మన శక్తి ఇంత ఉన్నది, ఒక పప్పు కొనే శక్తి ఉన్నది, పప్పు కొనివ్వు. వాచ్ కొనిచ్చే శక్తి ఉన్నది, వాచ్ కొనిచ్చు. ఫోన్ కొనిచ్చే శక్తి ఉన్నది, ఫోన్ కొనిచ్చు. నాకు అని కాదు, మీరు ఎవరైతే గురువులు అనుకుంటున్నారో వారికి, మీ నాన్నకు కొని, నాన్నని తీసుకొని పో, నాన్ననే ఫస్ట్ గురువు. నాన్నగారిని తీసుకువెళ్ళి మంచి డ్రెస్ కుట్టి నాన్నగారికి చక్కటి సఫారీ సూట్ కానీ, మంచి డ్రెస్ కానీ, మంచి వాచ్ కానీ, మంచి షూస్ కానీ, నాన్నను సంతోషపెట్టినటువంటి కర్కాటక రాశి జాతకులకు విశేషమైనటువంటి ఫలితం లభించబోతున్నది నవంబర్ నెలలో వీరికి. ఇదే అద్భుతమైనటువంటి గోల్డెన్ ఛాన్స్, గోల్డెన్ రెమెడీ అంటే వీరికి ఇదే. ఇక మళ్ళీ రెమెడీ అని మీరు నన్ను అడగద్దు, ఎందుకంటే అది అమ్మవారు చెప్పేసింది, ఇప్పుడు తక్కువ నచ్చింది, ఎందుకంటే మనం చెప్పేది గ్రహస్థితి. సో ఇదే గురుగ్రహము వక్రగతిలోకి వెళతాడు, don't worry, ఎందుకంటే గురువు మీకు అక్కడ ఉచ్చ పొందుతున్నాడు కనుక ఇది అద్భుతమైనటువంటి ఫలితము. ఈ సమయంలో ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకుంటున్నారో ఎక్సలెంట్గా పనిచేస్తుంది, టకటకా పని అయిపోతుంది. బుధుడు వక్రానికి, వక్ర దృష్టి ప్లస్ వక్రానికి వెళ్తున్నాడు, వక్రత్యాగం చేస్తున్నాడు, ఇక్కడ వక్రానికి వెళ్తున్నాడు. అదేవిధంగా శనేశ్వరుడు కూడా ఉన్నటువంటి ఈ యొక్క మీనంలో ఉన్నటువంటి శనేశ్వరుడు వక్ర గతి నుండి, వక్ర దృష్టి నుండి సవ్యంలోకి రావడం జరుగుతున్నది. అదేవిధంగా మనకు నవంబర్ 17వ తారీఖు నుండి సుమారుగా ఒక 19 రోజులు చాలా జాగ్రత్త, అన్ని రాశుల వారు చాలా జాగ్రత్త. ఎందుకంటే సూర్య కుజుల కలయిక ఇది మనకు ఎట్లా అంటే కిక్ బాక్సింగ్ లాగా ఉంటుంది. ఇక్కడ గుద్దుడే గుద్దుడిగా ఏమయ్యేది తెలియదు, ఎట్లా అయ్యేది తెలియదు, నువ్వా అంటే నువ్వా నేను, నువ్వా నేను అనే పరిస్థితి ఉంటుంది. కనుక మనకి ఇలాంటి కర్కాటక రాశి వారికి ఇది పంచమ భావంలో ఏర్పడబోతున్నది. కనుక పంచమ భావం ఏమిటి అంటే ఇది అద్భుతమైనటువంటి ఉన్నత స్థానము, అదేవిధంగా కన్సీవ్ ఒక పిల్లల యొక్క స్థానము. కనుక పిల్లలకు మీకు గొడవ జరగడం కానీ విపరీతంగా, పిల్లలకు ఆల్రెడీ వివాహం జరిగింది అనుకుంటే ఆ పిల్లలకు ఆ భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారికి గొడవలు జరగడం కావచ్చును విపరీతంగా. కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి తల్లిదండ్రులు ఎవరో కర్కాటక రాశి అనుకుందాం, వారి కొడుకుకు వివాహం జరిగింది అనుకుందాం, గత 1 year 2 year 3 years 4 years అయింది అనుకుందాం. ఈ పిల్లలకు విపరీతంగా గొడవ జరుగుతూ ఉంటుంది. కొడుకు అనుకో కోడలకు కొడుకుకు, బిడ్డ అనుకో అల్లునికి బిడ్డకు, ఇట్లా. లేదా ఎవరికన్నా ఒకరికి కన్సీవ్ అవ్వడం కానీ, కన్సీవ్ అయి మిస్క్యారీ అవ్వడం కానీ, ఇప్పుడు ఈ సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి వారు. అదేవిధంగా అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్నా, ఉన్నతమైనటువంటి చదువులకు వెళ్ళాలి అనుకున్నా కూడా, మరి ఉన్నతమైనటువంటి చదువులకు వెళ్ళాలి అనే ఆలోచన మంచిదే. కొందరు ఏం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ నేను ఇది చేసుకుంటాను, ఇంట్లోకి బర్డెన్ కానివ్వను అని అనుకునేటువంటి వారికి ఇంట్లో బర్డెన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అక్కడ పార్ట్ టైం జాబ్ దొరకకుండా ఇబ్బంది కలిగే సిచ్యువేషన్స్ ఉన్నవి. ఎవరైతే కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి తండ్రి ఉన్నాడో తండ్రికి అద్భుతమైనటువంటి వ్యాపారములో లాభము వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కర్కాటక రాశికి సంబంధించినటువంటి పిల్లానికి వాళ్ళ తండ్రికి, మీది కర్కాటక రాశి అనుకుందాం, సో మీ తండ్రికి అద్భుతమైనటువంటి ఒక యోగం ఏర్పడబోతున్నది. అద్భుతమైనటువంటి ఒక వర్క్ ఇది కావాలి అని ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ఈ నవంబర్ నెలలో ఒక వారం 10 రోజులు అటు ఇటుగా వేసుకుందాం. ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగమా వ్యాపారమా ఇందులో ఏదో ఒక పని వీరికి జరగబోతున్నది. అయితే మైనస్ లేదా ప్లస్ ఏదో ఒకటి జరుగుతుంది. ఇక అదేవిధంగా కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వీరికి సీక్రెట్ విషయాలు బయటపడేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. దీంతో పాటుగా కొంతమేర జాగ్రత్తగా ఉండండి, గొడవలు జరుగుతవి. మీడియా రిలేటెడ్ పైకి రావడం కానీ, మీడియా రిలేటెడ్ మీ జీవితాలు మీడియా రిలేటెడ్ రావడాలు కావచ్చు, ఇలాంటివి జరిగేటువంటి పరిస్థితులు చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నవి. పెను మార్పులు, పెను సంచలనాలు ఉన్నవి. ఎవరైతే రాజకీయ రంగంగా ఉన్నారో వారికి ఒక అద్భుతమైనటువంటి పదవి, రాజయోగము లభించేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. దీనికి తోడు కొంతమేర కొన్ని కొన్ని విషయాలలో దుఃఖము మిగిలించేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంత తలచినటువంటి పనులు కుంటుపడేటువంటి పరిస్థితి కూడా ఉన్నది కర్కాటక రాశి.
చివరగా గురుగారు, ఈ నరఘోష నరదృష్టి తాలూకా ఎంతవరకు ఉంటుందంటారు వీళ్ళ మీద?
విపరీతంగా ఉన్నదబ్బా వీరికి. 2022, 23, 24, 25 నుండి కూడా అసలు ఎవరన్నా ఏమన్నా మాకు చేశారా, మా ఇంట్లో భార్యాభర్తలకు పడకుండా కలిసిమెలిసి ఉండేటువంటి భార్యాభర్తలము అటో రూమ్లో ఇటో రూమ్లో పడుకుంటున్నామని కానీ
వీళ్ళ ఎదుగుదల తట్టుకోలేక చెడు క్రియలు ఏమన్నా చేయించారేమన్నా సందేహం.
చేయించారు అనేటువంటి ఆలోచన వీరికి రావడం. అలాంటి అప్పుడు మనం ఏం చేయాలి అంటే వారి వ్యక్తిగత జాతకం చూస్తే మనం చెప్పచ్చును. చూస్తే ఇప్పుడు మొన్న ఒక తల్లి ఎక్కడ అంటే వైజాగ్ నుంచి మాట్లాడింది. తను ఒక దగ్గరికి వెళ్ళిందంట. వెళితే తనను చూడగానే మీకు ముగ్గురు, ఒక ఆడ మనిషి, ఇద్దరు మగ మనుషులు కలిసి మీకు కట్లు వేశారు, లైక్ ఏదో నరఘోష నరదృష్టి రిలేటెడ్ మీకు మొత్తం చెడు చేశారు, మీ ఇంటికి పెట్టారు, సుమారుగా 3 నుంచి 5 లక్షల రూపాయల ఖర్చు అవుతుంది, ఇదంతా కూడా తీయించితే మీకు మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పారు. ఏమనిపిస్తుంది ఆమెకు? అదే మూమెంట్లో ఏదో నా వీడియో చూసింది, నాకు ఫోన్ చేసింది, అపాయింట్మెంట్ తీసుకుని చెప్పా, అమ్మా పరిస్థితి ఇది, నడిచేటువంటి పీరియడ్లో ఇట్లా ఉన్నది దృష్టి దోషము, కనుక మీరు ఈ చిన్న పరిహారం చేసుకొని 11వ రోజుల్లో నాకు ఫోన్ చేయండి, ప్రశాంతంగా పడుకుంటున్నారా లేదా. ఫస్ట్ ఆమె క్వశ్చన్ ఏంది, అసలు నిద్ర కూడా పట్టట్లేదు, నాకు సుమారుగా 7 నెలలు అవుతుంది, 7 మంత్స్ నుంచి మాకు నిద్ర పట్టడం లేదు అని అన్న మనిషి అద్భుతమైనటువంటి నిద్రపోతున్నాను, చాలా అద్భుతంగా ఉంది అనే విధంగా మాట్లాడింది.
ఇలాంటి కేసులు ఈ రోజుల్లో చాలా ఎక్కువైపోయినాయి గురుగారు. మళ్ళీ ఎవరో కాదు, ఇంటి వాళ్ళే, చాలా దగ్గర వాళ్ళే ఇలాంటి క్రియలు చేపిస్తున్నారు.
నన్ను కలవండి అని చెప్తున్నా కదా, ఏది ఉన్నా చెప్తున్నా కదా, చిటికే చెప్తున్నా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా నరఘోష నేను వస్తా, నేను చూస్తా సినిమా.
100% మీకు 100కు 200% నేను అక్కడ ఒక అద్భుతమైనటువంటి ఆనందాన్ని నేను మీకు ఇచ్చి నేను వస్తా అనేటువంటిది మాత్రం మీరు గమనించుకోండి. ఇది నా సబ్జెక్టు మీద నేను ఉన్నటువంటి పట్టుదలతో, పట్టుతో అమ్మవారి యొక్క సాధకునిగా, ఒక దత్తాత్రేయ స్వామి యొక్క ఉపాసకునిగా నేను చెప్తున్నాను. ఇది గమనించుకోండి, అంతే.
ఓవరాల్గా కర్కాటక రాశి వారి పరిస్థితి ఈ నెల విశేషంగా ఏ విధంగా ఉండిపోతుంది అనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.